ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఈ రాశి వారికి కలిసి వస్తుంది. ఆర్థిక పరిస్థితి అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంతకు పూర్వం కంటే కూడా మెరుగుపడుతుంది. అలాగే ఆరోగ్య విషయం కూడా ఈ మాసం చాలా చక్కగా ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు అనేవి కూడా వీళ్ళు ఎక్కువగా చేయగలుగుతారు. ఉద్యోగ విషయంలో కూడా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆదాయం పెరగడం కానీ, ప్రమోషన్ రావడం కానీ, లేదా విదేశం వెళ్ళడానికి ప్రయత్నాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ రాశి వారికి అత్యద్భుతంగా కలిసి వస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసము. ఈ మాసం మొత్తం కూడా మరి మిధున రాశి వారు గోమాతకి చక్కగా పచ్చని కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, అవి పచ్చివి తినిపించటము అనేది చాలా చాలా మంచిది. అలా చేశారు అనంటే ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, చక్కగా కలిసి వస్తుంది. స్థిరాస్తికి సంబంధించి కూడా చక్కని నిర్ణయము అనేది కూడా తీసుకోగలుగుతారు. దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేటువంటిది కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.